Guppedantha Manasu serial end అయిపోయింది. గుప్పెడంత మనసు సీరియల్ ఫేమ్ రిషి వసు కొత్త సీరియల్తో రావాలని ప్రేక్షకులు హాహాకారాలు చేస్తూనే ఉన్నారు. త్వరగా ఇద్దరు జంటతో కొత్త సీరియల్ స్టార్ట్ అవ్వాలి అని, అంతేకాకుండా రాధేశ్యామ్ అనే ఒక కొత్త సీరియల్ వస్తుందంటూ రిషి వసుధార పిక్స్తో ఎప్పుడైతే ఒక ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతుందో అప్పటి నుంచి కూడా రాధేశ్యామ్ భజన కూడా చేస్తున్నారు.
ఫోటో. అది
అది రాధేశ్యామే అవ్వాలని లేదు, కానీ వాళ్ళిద్దరి పేరుతో మాత్రం ఖచ్చితంగా సీరియల్ రావాలని చాలా చాలా వెయిట్ చేస్తున్నారన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే రాధేశ్యామ్ అనే కొత్త సీరియల్ రాబోతుందంటూ ఇన్స్టాగ్రామ్లో ఒక పేజ్ వాళ్ళు చెప్పడంతో పాటు మరొక ఫ్యాన్ పేజ్ వాళ్ళు కూడా ఈరోజు సోషల్ మీడియాలో ఆ పిక్ని వైరల్ చేయడం జరిగింది. అయితే దాని ఫ్యాన్స్ అందరూ కూడా త్వరగా రాధేశ్యామ్ స్టార్ట్ అవ్వాలంటూ చెప్తూ ఉన్నారు. నిజానికి రాధేశ్యామ్ కానీ లేదంటే రిషి వసు పేరుతో కొత్త సీరియల్ స్టార్ట్ అవ్వాలి అంటే ఖచ్చితంగా ఒక సిక్స్ మంత్స్ టైం అయితే పడుతుందని నేనైతే ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే రిషి రిషి సార్ గుప్పెడంత మనసు సీరియల్ అయిపోయిన తర్వాత ఇంటర్వ్యూ ప్రకారం చెప్పిన విషయం ఏంటంటే, గీతా శంకరం సినిమా, తీర్థరూప తండేవారిగా అలియాస్ ప్రేమకు నాన్నతో ఈ రెండు సినిమాలు కూడా నెక్స్ట్ ఇయరే రిలీజ్ అవుతాయంటూ చెప్పడం జరిగింది. Already Geetha Sankaram shooting eighty percentage complete అయిపోయింది కాబట్టి ఈ ఇయర్ ఎండింగ్ కల్లా ఆ మూవీ ఖచ్చితంగా షూటింగ్ కంప్లీట్ చేసుకుని నెక్స్ట్ ఇయర్ రిలీజ్కి రెడీ అవుతుంది. ఇక తీర్థరూప తండేవారికి కూడా స్టార్ట్ అయింది కాబట్టి షూటింగు అది కూడా ఇంకొక త్రీ మంత్స్ ఎలా తీసుకున్నా ఒక సిక్స్ మంత్స్ వరకు కంప్లీట్ అవ్వడానికి టైం పట్టే ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఒక ఆరు నెలల తర్వాతే నెక్స్ట్ సీరియల్ అప్డేట్ అనేది మనకు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. బిగ్ బాస్ అనంతరమే ఖచ్చితంగా ఏదో ఒక సీరియల్ అప్డేట్ వస్తుందనుకున్న మనం ఖచ్చితంగా ఒక సిక్స్ మంత్స్ పట్టేలా ఉంది. ఎందుకంటే టూ మూవీస్ కూడా ప్రజెంట్ షూటింగ్ జరుగుతున్నాయి కాబట్టి. ఒకవేళ అది కూడా కాదు అంటే ఈ రెండు మూవీ షూటింగ్స్తో పాటు తను ఇంకొక సీరియల్ కూడా షూటింగ్కి వెళ్ళగలను అనుకుంటే కనుక ఖచ్చితంగా అప్డేట్ బిగ్ బాస్ ఆఫ్టర్ అనంతరం కూడా మనకు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ఎటు చూసినా ఒక సిక్స్ మంత్స్ మనం రిషి సార్ కోసం వెయిట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వసుధార గారు అవైలబుల్గా ఉన్న రిషి సార్ ప్రజెంట్ షూటింగ్లో ఉన్నారు కాబట్టి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.